చేసుకునేంత సమయం కూడా మనకు లేదు అంటే ఇక ఈ మానవ జన్మ ఎత్తడము, దేవరుణము, గురు రుణము, ఋషి రుణము అన్ని. శ్రీ గురుభ్యో నమః. శంకర జయంతికి మిగిలినటువంటి ఉత్సవములకు ప్రధానమైనటువంటి భేదం ఉంటుంది. మిగిలినవి జరిగేటప్పుడు ఒక క్రతువుతోటి మంత్రభాగముతోటి సంబంధం ఉంటుంది. కానీ శంకర జయంతికి అదే పనిగా ప్రసంగములు చేయడము, ఈ యొక్క ఉత్సవములు చేయడము అనేది ఉండదు. ఏది చేసినా సరే జయ జయ శంకర హర హర శంకర అనే నామమును మాత్రము తప్పకుండా భజన చేయాలి. ఎవరు చేస్తున్నారు అన్న దానితో సంబంధం ఉండదు. శంకర జయంతికి తప్పకుండా సనాతన ధర్మంలో జన్మించిన ప్రతి ఒక్కడూ కూడా జయ జయ శంకర హర హర శంకర అనేటువంటి నామంతో భజన తప్పకుండా చేయాలి. అది ఎటువంటి ఉత్సవమైనా చేయవచ్చు, అభిషేకము, హోమము ఏదైనా చేయవచ్చు. కానీ ప్రధానమైనటువంటి నియమము ఏమిటంటే జయ జయ శంకర హర హర శంకర అనేటువంటి నామము చేయాలి. దీనితో పాటుగా 116 నామములతో అష్టోత్తర శతనామావళిని పారాయణము చేయాలి. శంకరాచార్యుల వారికి 116 నామములతో ఆ యొక్క పూజ చేసి కనీసం నమస్కారం చేసుకోవాలి. అది కనీసమైనటువంటి బాధ్యత అండి. 2000 సంవత్సరాల నాడు అణగారిపోతున్నటువంటి స్థితిలో ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని నిలబెట్టి నలు చెరుగుల 4 మఠములను పెట్టి నడిబొడ్డైనటువంటి కాంచీ మఠం మూలామ్నాయ పీఠంను స్థాపించి ధర్మాన్ని అవిరళంగా 2000 సంవత్సరముల పాటు రక్షిస్తున్నటువంటి శంకరులకు ఆ మాత్రము నమస్కారము చేసుకోలేనంత సమయం, చేసుకునేంత సమయం కూడా మనకు లేదు అంటే ఇక ఈ మానవ జన్మ ఎత్తడము అనేది అనవసరం. దానికంటే ఇక ఇతరమైనటువంటి జన్మలు ఎత్తటమే ఉత్తమం. ఎందుకంటే మానవ జన్మ ఎత్తినది రుణం తీర్చుకోవడం కోసం. ఇందులో దేవరుణము, గురు రుణము, ఋషి రుణము అన్నీ కూడా శంకరుడికి నమస్కారం చేయడం ద్వారా తీరిపోతాయి. విశేషంగా తోటకాష్టకమును పారాయణ చేయండి. మీకు సాష్టాంగ నమస్కారం చేయగలిగితే 8 శ్లోకాలు ఉంటాయండి. ప్రతి శ్లోకానికి సాష్టాంగ దండ ప్రణామం చేయండి. గురుదేవుల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుందండి. మీరు సాష్టాంగ నమస్కారం చేయలేకపోతే కనీసం వంగి నమస్కారం చేయండి. చక్కగా ఆ శంకరుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇది అనుగ్రహాల కోసం చేసేది కాదండి, సనాతన ధర్మం కోసం. నీ ధర్మంలో పుట్టినందుకు నీ ధర్మాన్ని రక్షించినటువంటి ఆ మహానుభావుడికి కృతజ్ఞత చెప్పుకుంటే అలాంటి మహానుభావులు మరికొంతమంది వస్తారు. నీవు ధర్మాన్ని రక్షణ చేయలేకపోయినా రక్షించేవాడినైనా సరే కనీసం నమస్కారం చేసుకునేటువంటి బుద్ధి నీకు లేదు అంటే ఇక నీకు బుద్ధి ఉండే అనవసరం. బుద్ధి ఉన్నటువంటి జీవు మనిషి ఒక్కడే. ఆ బుద్ధి నీకు ఇక ఈ జన్మలో ఇవ్వడు, ఏ జన్మలో కూడా ఆ భగవంతుడు ఇవ్వడు. వీడికి బుద్ధి ఇచ్చింది భగవంతునికి నమస్కారం చేసుకోవడం కోసం. అలాంటి బుద్ధితో వీడు స్వార్థంగా ఎప్పుడూ కూడా లోభంలో పడిపోయి కొట్టుకుంటున్నాడు, వీడికెందుకు ఈ బుద్ధి అని బుద్ధి లేనటువంటి పశు జన్మలన్నీ కూడా ఇస్తాడు. కాబట్టి ఈ బుద్ధి ఇచ్చినందుకు భగవంతునికి బుద్ధితో శ్రద్ధతో నమస్కారం చేసుకోండి. జయ జయ శంకర హర హర శంకర అనేటువంటి నామాన్ని ఎలుగెత్తి చాటండి. ఈ తోటకాష్టకాన్ని అష్టోత్తర శతనామాలని ఒక్క 15 నిమిషాల సంవత్సరంలో కేటాయించలేరా అండి సనాతన ధర్మాన్ని రక్షించిన శంకరుల కోసం? కాబట్టి తప్పకుండా చదివి తీరాల్సిందే అందరూ కూడా ఈ యొక్క 3 స్తోత్రములను కూడా. ఇప్పటికీ నేను అష్టోత్తరమును గతంలోనే వీడియో చేశాను. ఈ వీడియోలో మీకు తోటకాష్టకాన్ని కూడా వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి శ్రద్ధగా వినండి.
విదితాఖిల శాస్త్ర సుధాజలదే మహితోపనిషత్ కథితార్థనిదే హృదయే కలయే విమలం చరణం భవశంకర దేశిక మే శరణం. కరుణావరుణాలయ పాలయ మాం భవసాగర దుఃఖ విధూన హృదం రచయాఖిల దర్శన తత్వవిదం భవశంకర దేశిక మే శరణం. భవతా జనతా సుహితా భవితా నిజబోధ విచారణ చారుమతే కలయేశ్వర జీవ వివేక విదం భవశంకర దేశిక మే శరణం. భవ ఏవ భవానితి మే నితరాం సమజాయత చేతసి కౌతుకితా మమ వారయ మోహ మహాజలధిం భవశంకర దేశిక మే శరణం.
సుకృతేధికృతే బహుధా భవతో
భవితా సమదర్శనలాలసతా అతిధీనమిమం పరిపాలయ మాం భవశంకర దేశిక మే శరణం. జగతీమవితుం కలితాకృతయో విచరంతి మహామహసశ్చలతః అహిమాంశురివాత్ర విభాసి పురో భవశంకర దేశిక మే శరణం. గురుపుంగవ పుంగవ కేతనతే సమతామయతాం నహి కోపి సుధీః శరణాగతవత్సలతత్వనిదే భవశంకర దేశిక మే శరణం.
విదితా న మయా విశదైకకలా న చ కించన కాంచనమస్తి గురో ద్రుతమేవ విదేహి కృపాం సహజా భవశంకర దేశిక మే శరణం.
జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర అని శంకరులకు సాష్టాంగ దండ ప్రణామములు నమస్కరిస్తూ ఈ ధర్మము అనవరతంగా పరిడవిల్లాలని మనసారా కోరుకుంటూ ఆ శంకరుల అనుగ్రహముతో ఇప్పటికీ కూడా పీఠములు వర్ధిల్లుతూ ఉన్నాయి. నిన్ననే అక్షయ తృతీయ పర్వదినం రోజున 71వ పీఠాధిపతి సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు 71వ పీఠాధిపతిగా ఆసీనులవ్వడం జరిగినది. మూలామ్నాయ కంచిపీఠమునకు విధుశేఖర భారతీ తీర్థస్వామి వారు తదుపరి ఉత్తరాధికారిగా ప్రస్తుతం భారతీ తీర్థస్వామి వారు ఆ యొక్క శృంగేరి పీఠమునకు దక్షిణామ్నాయమునకు అధిపతిగా ఉండడం జరిగినది. ఆ విధంగా అవిరళంగా శంకరుల యొక్క పరంపర సాగుతూనే ఉన్నది. శంకరులే సాక్షాత్తుగా వచ్చి ఆ పీఠమును అధిష్ఠిస్తూ ధర్మాన్ని కాపాడుతూ ఉన్నారు. కాబట్టి మన బాధ్యతగా మన కృతజ్ఞత చెప్పుకునేందుకు ధర్మాన్ని మనం పరిరక్షించాలి. మనం కూడా మన వంతు కృషి చేయాలి. అది చేయలేకపోయినా కనీసం Shankara jayanti రోజున ఒక నమస్కారం చేసుకోవడం కనీసమైనటువంటి కర్తవ్యమే. కాబట్టి మన నమస్కారం చేసుకొని మన జన్మలు తరింపజేసుకుందాం, ధర్మాన్ని వృద్ధి చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్. మరొకసారి అందరూ కూడా జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర అని గట్టిగా కామెంట్ చేయండి. స్వస్తి.